హాయ్ అండి, welcome to Laxmisrivlogs. So ఈరోజు వచ్చేసి మా బాబు లంచ్ బాక్స్ కని రెడీ చేస్తున్నానండి, carrot dry fruits rice. So మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వాడుకోవచ్చు దీంట్లో వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ పిండితో బోండా ఎలా వేయాలని చూపిస్తానండి. సో అచ్చం ఇడ్లీ పిండి కాకుండా దాంట్లో కొంచెం దోశ పిండి కలుపుకుంటాం. అచ్చం ఇడ్లీ పిండితో బోండాలు వేస్తే ఏంటంటే కొంచెం ఆయిల్ పీలుస్తుంది. సో దానికల్లా ఏం చేస్తున్నాను అంటే, సో ఇడ్లీ పిండి ఎంత మెజర్మెంట్ ఉందో అంత మెజర్మెంట్ నేను దోశ పిండి తీసుకున్నానండి. మీ దగ్గర దోశ పిండి లేకపోతే కనుక బియ్య పిండి తీసుకోవచ్చు. అది కూడా లేని పక్షంలో మైదా యూస్ చేయొచ్చండి. అది కూడా లేదు, ఒకవేళ కుదరలేదు అని అంటే కనుక మీరు గోధుమ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే మామూలుగా అయితే కనుక మైదా పిండి బియ్యంతోనే బియ్య పిండితోనే బాగుంటాయండి. సో దానికి వచ్చేసి నేను హాఫ్ ఆఫ్ the బియ్యం పిండి, హాఫ్ ఆఫ్ ఇడ్లీ పిండికి హాఫ్ ఆఫ్ దోశ పిండి తీసుకున్నాను. ఆ కొత్తిమీర అండ్ ఒక పెద్ద ఆనియన్, తర్వాత ఒక స్పూన్ ఉప్పు, పించు సోడా వేసుకొని ఒక హాఫ్ బియ్యం పిండి కొంచెం కలుపుకున్నాను. ఎందుకంటే దోశ పిండి కలిపినా కొంచెం జారుగా ఉండడం వల్ల. సో బ్యాటర్ మొత్తాన్ని కలుపుకొని నేను బోండాలుగా వేసుకున్నానండి. సో బోండాలు వేయడం అయిపోయిన తర్వాత దానికి వచ్చేసి నేను సైడ్ డిష్గా కారపొడి కానీ, పల్లీల చట్నీ కానీ, కొబ్బరి పచ్చడి కానీ, పుట్నాల పచ్చడి కానీ, లేదంటే అల్లం పచ్చడి కానీ, ఇలాంటి వేటితో అయినా తినొచ్చు. నెక్స్ట్ వచ్చేసి dry fruits, carrot dry fruits rice ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఒక వన్ స్పూన్ గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి అండి, బాదం, జీడిపప్పు, పిస్తా, వాల్నట్స్ ఇలాంటివి ఎన్ని ఉంటే అని ఒక ఫైవ్ ఫైవ్ పీసెస్ వేసుకొని దాంట్లో వచ్చేసి క్యారెట్, తురిమిన క్యారెట్ వేసుకొని మిక్సీ వేయించుకోవాలండి. నేను వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. ఎందుకంటే మెత్తగా అయితే బాగుండదు కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున నేను వచ్చేసి ఒకటి బౌల్ రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను దాన్ని కడిగేసి. సో కుక్కరు అన్నం అయిపోయిన తర్వాత ఒక హై విజిల్, ఒక సిమ్ విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి కొంచెం విజిల్ చల్లని తర్వాత తీసేసి ఒక ఒక బౌల్, ఒక మీడియం బౌల్తో నేను రైస్ తీసుకొని కొంచెం పించి సాల్ట్ వేసేసి మిక్స్ చేసి పెట్టుకున్నానండి. సో ఇది క్యారెట్ డ్రై ఫ్రూట్స్ రైస్ అండి. పిల్లలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. మీరు కావాలంటే కిస్మిస్ వేసుకోవచ్చు. మీ పిల్లలు ఏ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టంగా తింటారో అవి వేసుకోవచ్చు అండి. సో మీరు ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. Thank you అండి.